నమస్తే, welcome to Aadhan. నమస్తే నాగార్జున గారు.
నమస్తే కిషోర్ గారు.
నాగార్జున గారు, ఈరోజు ఒక అద్భుతమైన సంఘటన, అంతే విషాదకరమైనటువంటి సంఘటన. ఏబి వెంకటేశ్వరరావుకి ఈరోజు పోస్టింగ్ ఇచ్చారు. విషాదకరం ఏంటంటే ఆయన ఈరోజే రిటైర్ కాబోతున్నారు, పదవీ కాలం ముగిసిపోబోతోంది. కరెక్ట్గా ఐదేళ్ల క్రితం రెండు వేల పంతొమ్మిది ఇదే రోజు మే ముప్పై ఒకటిన ఆయన అంటే పదవీ బాధ్యతలు స్వీకరించిన జగన్మోహన్ రెడ్డి రెండో రోజే సస్పెండ్ చేయటం, తిరిగి ఐదేళ్ల తర్వాత ఇదే రోజు మళ్ళీ ఆయన పదవిలోకి రావటం, ఇదే రోజు రిటైర్ కాబోవటం, అది విధి వైచిత్రి అనుకోవాలా, మరొకటి అనుకోవాలా, మరొకటి అనుకోవాలా? ఈ అంశాన్ని అసలు ఎలా చూడాలంటారు? ఇది నేర్పుతున్న పాఠాలేంటి, గుణపాఠాలేంటి?
కిషోర్ గారు, నిజంగా ఇది ఒక విచిత్రకరమైనటువంటి సంఘటన. మనం కనుక చూస్తే సినిమాల్లో జరుగుతూ ఉంటాయి ఇలాంటివి. కానీ ఖచ్చితంగా రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి రాగానే కొద్ది కాలానికి ఆయన సస్పెండ్ అవటం, మళ్ళీ ఇవాళ ఆఖరి రోజు ఆయన సర్వీస్లో ఆఖరి రోజున, అది కూడా తప్పనిసరి పరిస్థితుల్లో, ఎందుకంటే అన్ని ఆప్షన్స్ అయిపోయి ఇక ఆయన కనుక పోస్టింగ్ ఇవ్వకపోతే ఇబ్బందుల్లో పడతాము అనేటువంటి పరిస్థితుల్లో కొద్ది గంటలు మాత్రమే ఉన్నటువంటి సమయంలో ఆయనకి అది కూడా అతి అప్రాధాన్యత కలిగినటువంటి పోస్ట్ ఏదైతే ఉందో stamps and postal and stamp ఏదో ఉంది డిపార్ట్మెంటు, దానికి ఇచ్చారు.
Printing and stationery
Print sorry printing and stationery. గతంలో కూడా మీకు గుర్తుంటే ఇదే పోస్ట్ మళ్ళీ రెండోసారి ఆయన రెండేళ్ల క్రితం ఇదే పోస్ట్లో ఇచ్చి మళ్ళీ వెంటనే ఏదో చిన్న కారణం మీద సస్పెండ్ చేశారు, ఏదో బయటకు వచ్చి మాట్లాడారని.
రెండేళ్ల క్రితం ఏమో ఇదే పోస్ట్ ఇచ్చారు, పద్నాలుగు రోజుల తర్వాత మళ్ళీ సస్పెండ్ చేశారు.
అంటే ఇవాళ అది విషాదమా లేకపోతే సంతోషకరమైన విషయం అంటే, ఒక నిజాయితీకి లభించినటువంటి విజయంగా, అంటే మీలో నిజాయితీ ఉంటే మీరు ఎంతవరకు పోరాడినా చివరికి విజయం సాధిస్తారు, విజయం మీదే అవుతుంది అంటానికి ఇది ఒక ఉదాహరణ. రెండవది, వ్యవస్థల మీద గౌరవం లేనటువంటి వ్యక్తి, రా వ్యక్తిగత రాగద్వేషాలకు ప్రాధాన్యత ఇచ్చేటువంటి పాలకుడు అధికారంలోకి వస్తే సమర్థవంతమైనటువంటి నాయ ఆఫీసర్స్ ఎలా సఫర్ అవుతారంటానికి ఇది ఒక లైవ్ ఎగ్జాంపుల్. ఎందుకంటే గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏబి వెంకటేశ్వరరావు గారిని చూసాం మనం. చాలామంది ఆయన మీద ఏ ముద్ర వేస్తారంటే తెలుగుదేశం మనిషి అని చెప్పేసి అని అంటారు. కానీ తెలుగుదేశం వాళ్ళు కూడా చాలామంది ఆయన వ్యతిరేకులు ఉన్నారు తెలుగుదేశంలో.
ఎందుకు లేరు?
ఎందుకంటే వాళ్ళు తప్పు చేసినప్పుడు కూడా వాళ్ళని అంతే కఠినంగా ఆయన
అసలు ఈయన వల్లే తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది, ఆయన సరిగ్గా రిపోర్ట్ ఇవ్వలేదు అని చెప్పేసి కూడా ఫస్ట్లో బాగా విపరీతంగా ఈయన మీద ఏడ్చిన వాళ్ళు కూడా ఉన్నారు.
అనేది కూడా ఉన్నారు. ఇప్పుడు కూడా మొన్న నేను ఒక ఛానల్లో మాట్లాడినప్పుడు చాలా బాగా వైరల్ అయింది ఆ వీడియో. దాన్ని చూసి విజయవాడ మిత్రుడు ఒకళ్ళు ఫోన్ చేశారు. ఫోన్ చేసి, ఏంటి నాగార్జున గారు మీరు ఎలా అంటారు, అసలు తెలుగుదేశం గవర్నమెంట్ ఓడిపోవటానికి ఆయన కారణం కదా, అంతా బాగుందని ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఆయన ఇచ్చారంట కదా అని చెప్పేసి అని ఆ హార్డ్ కోర్ తెలుగుదేశం ఆయన మాట్లాడటం జరిగింది. అంటే వాళ్ళ
అసలు అసలు ఒక వ్యవస్థకి వ్యక్తులకి మధ్య అసలు ఏ విధంగా సంబంధం కలుపుతారు వీళ్ళు? ఇప్పుడు ఆయన ఐపీఎస్ ఆఫీసర్, ఆయన విధి అది.
అంతే కదా, అంతే కదా.
జగన్మోహన్ రెడ్డి వచ్చినా, చంద్రబాబు నాయుడు వచ్చినా, అంతకు ముందు వచ్చినా, అంతకు ముందు ఎవరున్నా సరే ఆయన విధి ఆయన నిర్వర్తిస్తూ పోవాలి.
అందులో మీకు ఇంటెలిజెన్స్
ఒక ఒక పార్టీకి అనుబంధంగా ఎలా ఎలా వ్యవహరిస్తాడని చెప్పేసి ముద్రేస్తారు.
అంటే జనరల్గా ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నప్పుడు ఏంటంటే అధికారంలో ఉన్న ముఖ్యమంత్రికి చెవులు కళ్ళు అన్నీ కూడా వాళ్లే అవుతారు సహజంగానే. అందుకని వాళ్ళకి నమ్మకస్తులైనటువంటి వాళ్ళని, వాళ్ళకి బాగా కావాల్సిన వాళ్ళని ఆ పోస్ట్లో పెట్టుకుంటారనేటువంటిది జనరల్గా ఉన్నటువంటి నానుడి. సో అదే పద్ధతిలో ఏబి వెంకటేశ్వరరావు గారిని అక్కడ పెట్టడం, ఆ తర్వాత కోడికత్తి కేసులో జరగాల్సినటువంటి డ్యామేజ్ని ఆయన అడ్డుకుంటాం. ఆయన మాటల్లోని చెప్పాలంటే రాష్ట్రాన్ని ఒక రకంగా తగలబెట్టాలి ఆ సంఘటన జరగగానే జరిగిన ప్రయత్నాన్ని ఆయన సక్సెస్ఫుల్గా అడ్డుకోగలిగాడు. ఏది సకాలంలో ఆ ఇన్ఫర్మేషన్ని పోలీస్ డిపార్ట్మెంట్కి పంపించి. ఇలా రకరకాల కారణాలు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ముఖ్యంగా చూసింది చూసింది ఏంటంటే నా ఉద్దేశంలో జగన్మోహన్ రెడ్డి గారు రాగానే మొట్టమొదట ఈ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ని గ్రిప్లోకి ఎలా తెచ్చుకోవాలి అనేటువంటిది ఆయన ప్రధానమైనటువంటి ఎజెండాగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే ఐఏఎస్లైనా ఐపీఎస్లైనా వాళ్ళందరినీ అన్న అన్న అని పిలుస్తాడు ఆయన. పేరు పెట్టి కానీ సర్రని కానీ మీరని కానీ అనేది ఉండదు. జనరల్గా మీరు అన్న అనేటప్పటికి ఏంటంటే చీఫ్ మినిస్టర్ స్థాయి వ్యక్తి మిమ్మల్ని అన్న అన్నాడు అనగానే జనరల్గానే మీరు ఈల్డ్ అయిపోతారు. ఆహా, మనల్ని చాలా కావాల్సిన వ్యక్తిగా. గౌతమ్ సవాంగ్ విషయంలో కూడా మనం చూసాం.
అవును.
గౌతమ్ సవాంగ్ అనేటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారికి పెట్టు ఒక రకంగా, కానీ డీజీపీ పోస్టు లాస్ట్ మినిట్లో ఆయనకి చేజారిపోవడంతో ఆయన నిరుత్సాహంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని క్యాచ్ చేశారు. సవాంగ్ అన్నా అని తప్పితే సవాంగ్ గారు అని ఏ రోజు పిలవలేదు. అంత నిజాయితీ నిబద్ధత గల ఆఫీసర్ కూడా ఆ పిలుపుకు పడిపోయి ఈయన ఏ పనులు చేయమంటే ఆ పనులల్లో చేశాడు. చివరికి చంద్రబాబు నాయుడు గారు బస్సు మీద రాళ్ళు వేస్తే కూడా ప్రజాస్వామ్యంలో నిరసన వ్యక్తం చేసేటువంటి అధికారం ఉంది ప్రజలకు అని చెప్పి మాట్లాడారు.
భావ ప్రకటన, రాళ్ళు వేయటం, దాడులు చేయటం అనేది భావ ప్రకటన స్వేచ్ఛగా అభివర్ణించారు.
భావ ప్రకటన స్వేచ్ఛ, భావ ప్రకటన స్వేచ్ఛగా ఒక I P S officer, senior D G P rank అతను మాట్లాడాడు అంటే అతను ఎంతగా లోబడిపోయాడో చూడండి.
అవును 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 అవును
సో లోబడిపోయే ఆఫీసర్ని లోబర్చుకోవటం, లోబడనటువంటి ఆఫీసర్ని ఏం చేయాలి అంటే ఈ ఏబి వెంకటేశ్వరరావు గారు అనేటువంటి ఆయన్ని బలిపోసం చేస్తే, అంటే ఎంత నిజాయితీ పరుడైనా సరే నా మాట వినకపోతే నాకు ఎదురు వస్తే ఏం చేస్తానో చూడండి అని ఒక ఎగ్జాంపుల్ సెట్ చేయటానికి ఈయన్ని అక్కడ చేయటం అనేటువంటిది జరిగింది.
అవును అవును
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒక్క విషయం విధానపరమైన నిర్ణయాల్లో కానివ్వండి, అవుట్ ఆఫ్ the way చేసే విషయాల్లో కానివ్వండి, ఒక్క ఐఏఎస్ కానీ ఒక ఐపీఎస్ కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురు తిరిగారా? చాలామంది ఇదే ఏబి వెంకటేశ్వరరావు గారికి, ఎందుకంటే వ్యక్తిగతంగా కూడా నాకు పరిచయం ఉంది, రెండు మూడు సార్లు కలిసి మాట్లాడాను ఆయనతోటి. చాలామంది ఆయనకి సలహాలు ఇచ్చారు, ఎందుకు ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోయి నువ్వేం చేయగలుగుతావు, నువ్వు వాళ్ళకి ఇదైపోవచ్చు కదా కాంప్రమైజ్ అంటే, ఆయన ప్రెస్ మీట్లో కూడా ఒక పద్యం చదివాడు. భాగవతం రాజుకు అంకితం ఇమ్మన్నప్పుడు పోతన చెప్పినటువంటి ఒక పద్యాన్ని చదివి, అది లేకపోతే ఏమైంది, వ్యవసాయం దున్నుకొని బతుకుతాను.
అవును అవును
ఈ ఐదు సంవత్సరాలు అదే నిబద్ధతతోటి తనకి చట్ట ప్రకారంగా రాజ్యాంగబద్ధంగా వచ్చినటువంటి హక్కులన్నింటినీ ఉపయోగించుకొని హైకోర్టు లెవెల్లో కానివ్వండి, సుప్రీంకోర్టు లెవెల్లో కానివ్వండి, ట్రిబ్యునల్లో కానివ్వండి, ఫైట్ చేసి మరి last day of his service ఆయన మళ్ళీ సర్వీస్లోకి తీసుకు, అది ఏ పోస్ట్ ఇచ్చారు, ఇంకోటి ఇచ్చారా, ప్రాధాన్యత ఉన్నదా లేకపోతే అప్రాధాన్యత ఉన్నదా అనేటువంటిది పక్కన పెడదాం. ఒక వ్యవస్థ మీద, ఒక ప్రభుత్వం మీద పోరాడి ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా కూడా ఆర్థికంగా మానసికంగా నలిగిపోతారు జనరల్గా ఎంత బలమైన వ్యక్తి అయినా సరే. ఐదు సంవత్సరాలు అందులో మీరు డీజీకి పొజిషన్కి అర్హులైనటువంటి వాళ్ళు, టాప్ మోస్ట్ పొజిషన్కి అర్హత ఉండి ఉండి కూడా అనామకుడిలాగా ఐదు సంవత్సరాలు ఎక్కే గుమ్మం దిగే గుమ్మం లాగా తిరగటం అనేటువంటిది మానసికంగా ఎంతో స్థైర్యం ఉంటే కానీ ఎదుర్కోలేరు.
అవును.
సో ఆ టఫ్నెస్ ఆయనలో ఉంది కాబట్టి ఎక్కడ ఎవరికి ఈల్డ్ కాకుండా ఖచ్చితంగా నిబద్ధతతో నిలబడ్డాడు, నికార్సైన మనిషిలాగా. ఇవాళ ఒక ఎగ్జాంపుల్ సెట్ చేశాడు. నిజాయితీగా ఉండే ఆఫీసర్స్ కూడా మనం నిజాయితీని చంపుకొని భయపడి ఎవరికి మనం ఈల్డ్ అవ్వాల్సిన పని లేదు. ఇవాళ ఏమైంది, ఐదు సంవత్సరాలు పదవి ఉండకపోవచ్చు, కానీ ఆయనకు రావాల్సిన బెనిఫిట్స్ అన్నీ వస్తాయి.
అవును.
సర్వీస్తో రిటైర్ అవుతున్నారు కాబట్టి బ్యాక్లాగ్స్ అన్నీ కూడా ఒక్కసారి వస్తాయి. ఒకటే బాధ ఏంటంటే రిటైర్ అయ్యే లాస్ట్ ఐదు సంవత్సరాల్లోనే అందులో అత్యున్నత పదవిలో ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళకి దక్కాల్సిన గౌరవాలు అది కోల్పోయాడు ఆయన.
అంటే ఇప్పుడు చాలామంది చెప్తున్నారు ఈ ఈ అంశం మీద ఇంకా న్యాయ పోరాటం చేయటానికి ఏబి వెంకటేశ్వరరావుకి అవకాశం ఉంది అంటున్నారు.
అంటే నాకు నాకు తెలిసినంత వరకు చట్టంలో ఆ వెసులుబాటు లేదండి.
వాస్తవేనా? అది కనిపిస్తోంది ఏమన్నా?
ఎందుకంటే గతంలో కొన్ని ఉదాహరణలు చూసాం మనం. విజయవాడ దగ్గర ఇబ్రహీంపట్నంలో ఆయేషా మీరా అనేటువంటి ఒక హత్య జరిగింది, మీకు గుర్తుండే ఉంటుంది.
అవును.
ఒక ప్రముఖ రాజకీయ నాయకుడు మనవడు చేశాడు అనేటువంటిది పెద్ద ఎత్తున పుకార్లు వచ్చినాయి.
ఎస్.
ఆ సత్యంబాబు అనే వ్యక్తిని దాదాపు పది సంవత్సరాలు పైన పదకొండు పన్నెండు సంవత్సరాలు జైల్లో పెట్టారు. బయటకు వదిలేసిన తర్వాత నిర్దోషి అని చెప్పేసి వదిలేశారు.
అవును, నాకు ప్ర ప్రత్యక్షంగా తెలుసు.
మరి ఈ పన్నెండు సంవత్సరాలు అతను
ఇప్పుడు నేను అదే ప్రాంతంలో నేను కూడా చదువుకున్నాను.
మీ ప్రాంతమే కాబట్టి కాబట్టి ఇవాళ ఈ వ్యవస్థ అలాంటి వాళ్ళకి ఏం న్యాయం చేస్తుంది చెప్పండి? పన్నెండు సంవత్సరాలు వాడి యవ్వనాన్ని, వాళ్ళ తల్లిదండ్రులు చూసుకునేటువంటిది, వాడి కెరియరు అన్నీ పోగొట్టుకున్నాడు.
అవును.
ప్రొవిజన్ ఏముంది? ఏమీ లేదు మన చట్టంలో. ఇప్పుడు ఇదైనా ఏముంది, మీ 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 జీతం మీకు వస్తుంది కదా, మీ సర్వీస్ మీకు కలుస్తుంది కదా, ఈ ఒక్క మాట అంటారే కానీ ఒక నిజాయితీ గల ఆఫీసర్ సర్వీసెస్ని ఐదు సంవత్సరాలు ఒక రాష్ట్రం కోల్పోయినప్పుడు దాన్ని ఎలా కంపెన్సేట్ చేయాలనే దానికి మన చట్టంలో లేదు.
ఎస్.
అయితే నా ఒపీనియన్ ప్రకారంగా, నా ఒపీనియనే కాదు ఇది, నేను మాట్లాడినటువంటి ఏబి వెంకటేశ్వరరావు గారి గురించి నేను మాట్లాడినటువంటి ఒక వీడియో కింద వచ్చినటువంటి వందలాది కామెంట్స్ చదివి నేను మాట్లాడుతున్నాను.
ఇలాంటి ఆఫీసర్ని చంద్రబాబు నాయుడు గారు రేపు ఖచ్చితంగా వస్తారు, కూటమి వస్తుంది అనేటువంటి మాట వినపడుతోంది కాబట్టి వచ్చిన తర్వాత అత్యున్నత పదవి ఈయనకి, ఎందుకంటే రిటైర్ అయిన వాళ్ళు కూడా సలహాదారులుగా ఇప్పుడు మనకు పిచ్చి పిచ్చి సలహాదారులు యాభై మంది దాకా ఉన్నారు ఇవాళ ఉన్న గవర్నమెంట్లో. వాడు ఏం సలహా ఇస్తాడో తెలియదు, గవర్నమెంట్ ఏమేంటిదో తెలియదు, ఒక పనికొచ్చిన సలహా ఇచ్చినట్టు మనకు తెలియదు. అలాంటిది ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్న నిజాయితీ నిబద్ధత ఉన్నటువంటి ఆఫీసర్ని సమర్థవంతంగా, ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ ఒక రకంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణ నిర్మాణం జరుగుతుంది. ఇప్పటిదాకా జరిగింది విధ్వంసం.
అవును, ఖచ్చితంగా అవును.
ఈ విధ్వంసంలో నుంచి పునర్నిర్మాణం జరగాలంటే ఇలాంటి ఎఫెక్టివ్ ఎఫిషియెంట్ ఆఫీసర్స్ అవసరం చాలా ఉంది. ఒక విధంగా చంద్రబాబు నాయుడు గారి మనిషి అనేటువంటి ముద్రపడటం మూలనే ఇంత హెరాస్మెంట్కి జరిగింది. అది అవునా కాదనేటువంటిది పక్కన పెడితే చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగా వ్యవహరించారనేటువంటి ఒక మా మాట ఆయన మీద పట్టడం మూలనే జగన్మోహన్ రెడ్డి కక్ష కట్టాడు. కాబట్టి ఆయనకి న్యాయం చేయాల్సినటువంటి బాధ్యత కూడా చంద్రబాబు నాయుడు గారి మీద, కూటమిలో వచ్చేటువంటి ప్రభుత్వం మీద ఉందనేటువంటిది నా మాట కాదండి, అనేక వందల వేల లక్షలాది మంది అనుకుంటున్నారు.
ఎస్
ఇవాళ ఒక రకంగా ఒక రాజకీయ నాయకుడికి కూడా లేనటువంటి సెలబ్రిటీ స్టేటస్ స్టేటస్ అనేటువంటిది ఏబి వెంకటేశ్వరరావు గారికి వచ్చింది. వచ్చేటువంటి ప్రభుత్వం మాత్రం ఖచ్చితంగా ఆయన సర్వీసెస్ని, ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంట్ మీద కింద స్థాయి కానిస్టేబుల్ దగ్గర నుంచి పై స్థాయి ఐజీ క్యాడర్ వరకు ఉన్నటువంటి అన్ని చోట్ల ఆయనకి మంచి గ్రిప్ ఉంది పోలీసింగ్ మీద.
ఎస్.
ఇవాళ మన రాష్ట్రంలో ఫెయిల్ అయిందే లా అండ్ ఆర్డర్. చూసాం మనం పల్నాడులో ఏం జరిగింది, తర్వాత తాడిపత్రిలో ఏం జరిగింది. ఇలాంటి సిచ్యువేషన్లో మళ్ళీ రాష్ట్రాన్ని గాడిలో పెట్టి లా అండ్ ఆర్డర్ని స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేయాలి అంటే ఇలాంటి అనుభవజ్ఞుడైనటువంటి సలహాదారుడు అనేటువంటిది రాబోయే ప్రభుత్వానికి అవసరం. కాబట్టి ఆయన సర్వీసెస్ని వచ్చే ప్రభుత్వం అన్నా వాడుకుంటుందని ఆశిద్దాం.